హలో, హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు రాజేష్, మాది అల్లీపూర్. నేను గత 6 నెలల నుండి Back pain తోటి చాలా ఇబ్బంది పడడం జరిగింది. సో డాక్టర్ గారిని మా ఫ్రెండ్ ద్వారా, మా ఫ్రెండ్ నాగరాజ్ అని దరూరు వారు నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. గత 6 మంత్స్ నుంచి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఓకే.
4-5 డాక్టర్ల దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయినా కానీ ఎక్కడ అంత 100% రిజల్ట్ దొరకలేదు. సో మా ఫ్రెండ్ ద్వారా ఈ సార్ను కలవడం జరిగింది.
ఓకే.
సార్ గారు ఫస్ట్ రోజు చెప్పిన దాన్ని బట్టి 15 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ట్రీట్మెంట్లో నాకు 100% ఇప్పుడు ఏం తిమ్మిర్లు కానీ, ఒక పక్కల కాళ్ళు లాగడం కానీ అవన్నీ 100% క్యూర్ అయినాయండి. సార్ దగ్గర మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. నమ్మకంతో వస్తే 100% సార్ దగ్గర రిజల్ట్ ఉంటుంది.
సో ట్రీట్మెంట్ ఏమేమి చేశారు మనం మీకు?
ట్రీట్మెంట్ ఆక్యుపంక్చర్ తోటి ఇంకో 4-5 రకాల ట్రీట్మెంట్ జరిగింది. చాలా బాగా అనిపించింది సార్ మీరు ఇచ్చిన ట్రీట్మెంట్.
ఓకే. సో ఇప్పుడు ట్రీట్మెంట్ కంటే ముందు మీ సమస్య ఎట్లా ఉండే, ఏ విధంగా బాధ ఉండే?
ట్రీట్మెంట్ కన్నా ముందు నాకు నడవడానికే చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ఓకే.
ఒక 2-3 నెలలు అయితే ఇంటికాడనే కంప్లీట్ ఇంటికాడనే ఉండాల్సి వచ్చింది. తర్వాత పెయిన్ ద్వారా మిమ్మల్ని కలిసిన తర్వాత 2-3 సిట్టింగ్లలోనే కొంచెం ఇంప్రూవ్ అయిపోయింది.
పెయిన్ ద్వారా. ఓకే.
మళ్ళీ ఒక 4-5 సిట్టింగ్లలోనే 10 సిట్టింగ్లు 15 సిట్టింగ్లు చెప్పారు కానీ 10 సిట్టింగ్లలోనే నాకు రిజల్ట్ వచ్చింది సార్.
ఓకే.
కాకపోతే మీరు చెప్పినట్టు 15 రోజులు సిట్టింగ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 100% రిలాక్స్ ఉంది సార్. మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ కానీ 100% న్యాయం చేసారు సార్ మీరు.
ఇప్పుడు ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకు మీరు సజెషన్?
నాలాంటి సమస్య ఉన్న వరకు ఎవరైనా కానీ సార్ నచ్చి నమ్మకంతో వచ్చి కలిస్తే 100% రిజల్ట్ దొరుకుతుందని చెప్తున్నా సార్. ఎందుకంటే నేను ట్రీట్మెంట్ తీసుకున్నా కాబట్టి 100% న్యాయం జరుగుతుంది సార్.
చాలామంది బయట అక్కడ సర్జరీస్ అవి ఇవన్నీ బయట అక్కడక్కడ వెళ్తున్నారు కదా.
ఇప్పుడు నేను ట్రీట్మెంట్ తీసుకుంటే టైంలో సుతా సార్ దగ్గరికి 4-5 సర్జరీ అయినా, మేజర్ సర్జరీ అయినా సుతా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. సారు వాస్తవానికి బాగా బిజీ ఉంటారు కానీ ఇక టైం ఇచ్చి టైం తోటి సహా పేషెంట్ను ఇబ్బంది పెట్టకుండా టైం టు టైం రమ్మని మంచి ట్రీట్మెంట్ అందిస్తారు సార్. 100% సర్జరీ లేకుంటేనే సార్ దగ్గర మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. సర్జరీ అనే మాట లేదు సార్ దగ్గర, మొత్తం న్యాచురల్గా మెడిసిన్స్ న్యాచురల్ మెడిసిన్ ఉంటుంది. 100% న్యాయం జరుగుతుంది సార్ మీ దగ్గర. ధన్యవాదాలు సార్ ఇంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినందుకు.
ఓకే అండి, thank you.